కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం నేను కొన్ని మెటీరియల్ కొన్ని ఇట్లా మెటీరియల్స్ మిషన్కి సంబంధించినవి, మిషన్ అనమాట. ఇది మిషన్కి సంబంధించింది, నా మిషన్ ఇది. మిషన్కి సంబంధించినవి మెటీరియల్ పెడుతున్నాను నేను. ఇవి థ్రెడ్స్, థ్రెడ్స్ నేను థ్రెడ్స్ ఇవి పెద్దయే తీసుకోవాలన్నమాట. థ్రెడ్స్ పెద్దవి అయితేనే మనకి మంచిగా ఉంటాయి, చిన్నవి అనుకో తొందరగా అయిపోతుంటాయి కదా. అలా అనేసి నేను పెద్దయే తీసుకున్నాను. ఇలా థ్రెడ్స్ పెద్దవి తీసుకున్నాను. పోయినప్పుడల్లా ఒక టెన్ అలా తీసుకుంటాను నేను. ఉక్స్, బాబిన్, బాబిన్ కేస్, ఇవి ఉషా మిషన్వి అన్నమాట. ఉషా మిషన్వి నాకు ఫోర్ ఇచ్చారు. బాబిన్కి ఇవి ఫోర్ ఇచ్చారు పీకో మిషన్కి. ఇవి అంటే పీకో మిషన్వి దీనికి రావన్నమాట. ఇవి ఇవి సపరేటు, ఈ మిషన్ వేరు, ఈ మిషన్ వేరు. ఇది బట్టలు స్టిచ్చింగ్ చేసే మిషన్ ఇది, ఈ మిషన్. అయితే నేను ఇంకొకటి ఓపెన్ ఓపెనర్, ఇది ఇది ఓపెనర్ అనమాట. ఈ ఓపెనర్ని మనము కొంచెం ఏదైనా స్టిచ్ రాంగ్ కుట్టామనుకో, ఇట్లా తీసేసరికి బట్ట క్లాత్ డ్యామేజ్ అయిపోతుంది కదా, అందుకోసమని అట్లా డ్యామేజ్ కాకుండా చిన్నగా దీంతో తీసుకోవచ్చు, డ్యామేజ్ అవ్వదు. కొత్త బట్టలు కదా, డ్యామేజ్ అవ్వవు అనమాట. ఇది ఓపెనర్ కంపల్సరీ ఉండాలి మనకి. ఇది లైన్ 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 ఇట్లా స్ట్రేట్గా లైన్ చేస్తాం కదా క్లాత్ పైన, ఇది కింద లైన్స్ వచ్చేస్తాయి, ఇలా గిల్లలాగా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఇట్లా అంటే వచ్చేస్తుంది. మనకి వన్ టెన్షన్ కూడా కావాలి, వన్ టెన్షన్ వన్ టెన్షన్ కూడా తీసుకున్నాను నేను. సిజర్, కొత్త సిజర్ తీసుకున్నాను నేను, కోటిలో తీసుకున్నాను. స్కేల్ అనమాట. ఇది స్కేల్ ఏంటంటే ఇది షేప్ వస్తుంది. ఈ స్కేల్ మనకి స్ట్రేట్గా కావాలంటే స్ట్రేట్గా తీసుకోవచ్చు. ఇట్లా డ్రెస్సుల కోసం ఇది సపరేట్గా డ్రెస్సుల కోసం షేప్ రావాలన్నమాట. హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట, మనం హ్యాండ్స్ కూడా షేప్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ లెంత్ వీడియో లెంత్ పెద్దగా అవుతుంది కదా, నేను మళ్ళీ ఇంకోసారి కొన్ని వీడియోలు పెడతాను. నా వీడియో చూడండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీరు చూడటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందన్నమాట. మీ లైక్ మేము కూడా మాట్లాడాలంటే నాకు కొంచెం ఎంతైనా కూడా బయట మాట్లాడేది, మనం ఫోన్లో మాట్లాడేది కొంచెం భయంగా ఉంటుంది కదా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా వీడియో నచ్చితే. Thank you.